Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతున్నటువంటి డౌట్, హస్తప్రయోగం అధికంగా చేస్తే అంగ పరిమాణం చిన్నగా అయిపోతుందా అని. సో చాలా మంది కూడా ఈ డౌట్ ఉంది. చాలా మంది దీని గురించి అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా వరకు కూడా దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయని తెలుసుకున్న వాళ్ళు, అనుభవపూర్వకంగా తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. అనుభవం రాలేదు అని అంటే వాళ్ళకు ఇప్పటి వరకు ఇంకా ఎలాంటి సమస్య రాలేదు అంటాం. బట్ ఏదో ఒక సమస్య వచ్చినాక అప్పుడు దాని అనుభవం అనేది అందరికీ తెలుస్తుంది. ఇకపోతే హస్తప్రయోగం అనేది అధికంగా చేయడం వల్ల లింగ పరిమాణం చిన్నగా అవుతుందా అంటే అయ్యే అవకాశం అయితే ఉంది. అయితే చాలా మంది అంటారు అసలు అంగం ఒకసారి ఉన్నాక చిన్నగా అవడం అనేది ఉండదు అని. బట్ ఈ హస్తప్రయోగం అనేది మనం అంగానికి వ్యతిరేక దిశలో చేస్తూ ఉంటాం కాబట్టి అక్కడ ఉన్నటువంటి నరాలకు కొంత ఇబ్బంది కలిగి బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గిపోయి కొద్దిగా కుచించుకుపోవడం అనేది జరుగుతుంటుంది. అయితే అంగం గట్టిపడ్డ సందర్భాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో సైజ్ మారకపోయినప్పటికీ నార్మల్ గా ఉన్న సందర్భాల్లో కొన్ని కొన్ని వేళలో ఇలా మనకు కనబడే అవకాశం ఉంటుంది. కొంతమందికి అంగ స్తంభనాలలో కూడా ఈ అంటే ఈ తక్కువైంది అన్న ఫీలింగ్ కానీ, ఆ తక్కువైంది అన్న భావన కానీ తగ్గడం కానీ ఈ జరిగే అవకాశం ఉంటుంది. సో వాస్తవానికి హస్తప్రయోగం చేయడానికి ఎప్పుడు కూడా ఎవరు ఏ డాక్టర్ కూడా ఎంకరేజ్ చేయరు. ఎందుకంటే ఇలా చేస్తే ఏమవుతుందంటే చాలా మంది అధికంగా చేస్తున్నారు, అంటే ఉన్నదానికన్నా ఎక్కువగా చేస్తున్నారు. దీనివల్ల అంగం మీద ఉన్నటువంటి అతి సున్నితమైనటువంటి నరాలు, బ్లడ్, ఆ నరాలు ఎంత సున్నితంగా, ఇప్పుడు మన ఒక చెట్టు ఒక చిన్న మొక్క యొక్క వేర్లు ఎంత సన్నగా ఉంటాయో అంత సన్నటి నరాలు, ఆ సన్నటి నరాల నుంచి బ్లడ్ ఫ్లోటింగ్ కావాలి. సో అలాంటి సున్నితత్వం కలిగినటువంటి ఆ నరాలను చేతితో పట్టుకొని గట్టిగా వెనక్కి నెట్టి స్వయం సంతృప్తి పొందడం వల్ల మీకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు అనేది అది కలిగించడం జరుగుతుంది. సో ఏదైనా అవయవాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, సున్నితత్వాన్ని బట్టి వాటి యొక్క దృఢత్వాన్ని బట్టి మనం వాటిని ఉపయోగించుకోవాలి. సో అయితే సహజంగా చాలా మందికి ఉన్నటువంటి సమస్య ఏంటి అని అంటే శారీరకంగా వాళ్ళు సుఖం పొందలేక ఇలాంటి వాటితో తృప్తి చెందుతూ ఉంటారు. అయినప్పటికీ దాన్ని అదుపులో ఉంచుకోవాలి. అంటే ఎన్నిసార్లు చేయాలి అంటే మరీ దాన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా మనకు అవసరం ఉన్నంత వరకు చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. సో దీనికి సంబంధించిన వీడియో కూడా నేను నెక్స్ట్ తీయడం అనేది జరుగుతుంది. ఒకటే విషయం చెప్తున్నాను ఫైనల్ గా, హస్తప్రయోగం అధికంగా చేస్తే అంగ పరిమాణం చిన్నగా అయ్యే అవకాశం అయితే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్పడం లేదు, బట్ కొంతవరకు అవకాశం అయితే ఉంది. ఎందుకంటే నా దగ్గరికి వచ్చిన చాలా మంది పేషెంట్స్ దీని అనుభవంగా ఫీల్ అయ్యి నాకు చెప్పడం జరిగింది. సో దీనివల్ల ఈ సమస్య ఎదురవుతుంది అని నేను కూడా గమనించడం అనేది జరిగింది. చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నారని కూడా నాకు అర్థమైంది. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో నిజంగా బాధపడుతున్నట్లయితే భయపడాల్సిన అవసరం లేదు. దీన్ని మళ్ళీ క్యూర్ చేసుకోవడానికి aayurvedamlo చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్ కూడా అందుబాటులో ఉంది. నేను ఎవరిని బెదిరించి మెడిసిన్ కొనమని చెప్పడం లేదు, విషయం మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా సరే మంచి అనేది చేదుగా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోవడానికి సమస్యలు ఉన్న వాళ్ళకు ఇది ఒక అద్భుతమైన వీడియో. సమస్యలు లేని వాళ్ళు చాలా సిల్లీగా తీసేసుకుంటారు, ఏదో పిచ్చి పిచ్చి కామెంట్స్ కూడా పెడుతుంటారు. కాబట్టి సమస్య ఉన్న వాళ్ళకి నేను బేస్ చేసుకొని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ వీడియోస్ చెప్పడం జరుగుతుంది. మీరు సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ సమస్యల గురించి మీరు భయపడకండి, టెన్షన్ పడకండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సలహాలు, సూచనలు, పథ్యం డీటెయిల్స్, మెడిసిన్ అన్ని మా వద్ద ఉంటుంది. మీరు ఈ సమస్యతో బాధపడితే వెంటనే మాకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కానివ్వండి, నేరుగా మీరు మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల లైంగిక సమస్యలకు పరిష్కారాన్ని పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మీ వద్దకే మెడిసిన్ తెప్పించుకొని వాడుకునే అవకాశాన్ని కూడా naatu vaidhyam కల్పిస్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి అమౌంట్ విషయాలు కానివ్వండి, అన్నీ కూడా మీరు ఫోన్ చేసినప్పుడు మీ సమస్యను బట్టి మేము చెప్పడం అనేది జరుగుతుంది. అతి తక్కువ ధరలకే అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ naatu vaidhyam అందిస్తూ సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నటువంటి ఛానల్ naatu vaidhyam. సో ఫ్రెండ్స్, ఇలాంటి సమస్యలకు వెంటనే ఆలస్యం చేయకుండా, ఎందుకంటే చాలా మంది కూడా ఈ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో షేర్ చేసుకోవాలో తెలియక సతమతం అయిపోయి మధ్యలో ఎంతో బాధపడే వాళ్ళు దిగాలు ఉండాలి చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇవి మామూలు సమస్యలు కావు. ఇవి ఎన్ని లక్షలున్నా ఎన్ని కోట్లు సంపాదించినా ఇలాంటి సమస్య మనిషిని ఎంతగానో కృంగదీస్తుంది. కాబట్టి ఈ సమస్యల నుంచి బయటపడండి. తప్పకుండా ఒక మంచి హ్యాపీ లైఫ్ ని మీరు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.